హ్మ్.
లేదా తమిళనాడు కోయంబత్తూరు అట్ట పట్టుకుపోతున్నారు.
హ్మ్.
ఇప్పటికి మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, మ్యానుఫ్యాక్చరింగ్ ఆప్షన్ ఒకటి, IT hub కింద విశాఖ, Film ఇండస్ట్రీని కూడా విశాఖ తీసుకురాగలగాలి.
అవును. అవును. IT hub.
పవన్ కళ్యాణ్ తనదంటూ ముద్ర వేసుకోవాలంటే సినిమా వాళ్ళతో మాట్లాడి ఇక్కడికి తీసుకురావాలి.
హ్మ్. అది.
ఆయన అక్కర్లేదు ఎక్కడ ఉన్నా ఒకటే అంటున్నాడు, అది తప్పు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన రాష్ట్రానికి ఆయన ఇంకేం సేవ చేసినట్టు?
ఇంతకుముందు jagan అన్నట్టున్నారు కదా! మీరిక్కడికి రండి, మీకు ఇల్లులయి ఇస్తాము.
వాళ్ళకి 20% బెనిఫిట్స్ ఇస్తానన్నాడు, ఇళ్ళ ఏది హీరోలకు కూడా ఇస్తానన్నాడు.
సైట్లు ఇస్తామని కూడా అన్నారు. ఇళ్ల స్థలాలు ఇస్తాం. ఆ! ఇస్తామన్నారు. అదే అంటున్నాను. హ్మ్.
అది ఈయన చెడగొడుతున్నాడు ఆయన, ఎందుకంటే ఈయనకి అక్కడ ఫామ్ హౌస్లు ఉన్నాయి కాబట్టి అనుకుంటా, లేకపోతే అక్కడ అలవాటు పడిపోయాడు కాబట్టి ఇక్కడ వద్దంటున్నాడు, ఏం తెలియదు.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. అవును.
వాస్తవంగా ఇప్పించాలా, ఫిల్మ్ ఇండస్ట్రీని కూడా తీసుకొస్తే లక్షల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి.
హ్మ్. అవును.
ఇంకోటి, సినిమా షూటింగుల్లో అక్కడెక్కడో సెట్ వేసే కంటే ఇక్కడ ఒరిజినల్ న్యాచురల్ కనబడతాయి కదా, అద్భుతంగా ఉన్న అవకాశాలు ఎందుకు చెడగొట్టుకోవడం?
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఈయన ముద్ర వేసుకోవాలంటే ఇప్పుడు అక్కడ ఇతను IT hub కింద తన ముద్ర వేసుకోవడానికి ఎట్లయితే చూస్తున్నాడు లోకేష్, ఈయన వేసుకోవాల్సింది ఏంటంటే సినిమా ఇండస్ట్రీని పట్టుకొచ్చి.
హ్మ్. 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 కానీ ఇదొక రికార్డ్ అవుతదా? దేశ చరిత్రలో IT Google data centre ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం ఈ హయాంలో జరిగింది.
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ఇది రికార్డు, నో డౌట్.
కూటమి హయాంలో. హ్మ్. హ్మ్.
అలాగని గూగుల్ ఇక్కడ ఈ దేశానికి కొత్త కాదు, బెంగళూరులో ఉంది, హైదరాబాద్లో ఉంది, దేశంలో.
హ్మ్. ఆ! కానీ అతిపెద్ద డేటా సెంటర్ అంట కదా! ఇది. అతిపెద్ద పెట్టుబడి అంట కదా!
డేటా సెంటర్ పెట్టుబడి అనేటటువంటిది వాడి వ్యాపారానికి ఆడు పెట్టుకునేదండి, మనకు ఒరిగేది ఏం కాదు అది.
భారీ పెట్టుబడి. అంతేలేండి. హ్మ్.
బేసిక్గా మనం ఏం చూస్తాం, డేటా సెంటర్ అంటే ఇదేదో వీళ్ళు అతి ప్రచారం తప్పించి పెట్టుబడి సంఖ్యను చూడకండి.
అంటే బయట దేశాల్లో ఇదే భారీ పెట్టుబడి అంట. హ్మ్. హ్మ్.
పెట్టుబడిలో 1.5 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టండి, మనకేమొస్తుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక